యువకులు ఏదైతే ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటారో, ఈ ఎగ్జామ్స్లో జరిగినటువంటి అవకతవకల వలన ఏపీపీఎస్సి పట్ల టోటల్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది షాటర్ అయింది అనేటువంటిది వాస్తవం అధ్యక్ష. ఖచ్చితంగా ఇందాక బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు కావచ్చు, శ్రీనివాస్ గారు, బుచ్చయ్య చౌదరి గారు ఎంతో సీనియర్ మెంబర్ అయ్యి ఉండి ఆయన చాలా లోతుగా అధ్యయనం చేసి రేపొద్దున పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు రావాలి, దీన్ని ప్రక్షాళన చేయాలి అనేటువంటిది ఆయన మాట్లాడడం. మరి అట్లనే కొలికపూడి శ్రీనివాస్ గారు, ఆయన ఎంతోమంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష. ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఆయన ఈ సంస్థలో జరుగుతున్నటువంటి అక్రమాలని ఆయన స్టడీ చేసి ఆయన కూడా దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన భావించడం. మరి నరేంద్ర గారు కూడా మరింత లోతుగా అధ్యయనం చేశారు అధ్యక్ష. నరేంద్ర గారు చెప్పిన ఫ్యాక్ట్స్ కానీ లేక బుచ్చయ్య చౌదరి గారు అన్ని వాస్తవాలు దాదాపుగా ప్రజల్లో నానుతున్నటువంటివే, ఇవన్నీ కూడా వాస్తవాలు అని అనుకోవాల్సినటువంటి అంశాలు అధ్యక్ష. నేను ఎందుకు కేర్ఫుల్గా మాట్లాడుతున్నానంటే అధ్యక్ష, కోర్టు ముందుంది కాబట్టి నేను ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడ మాట్లాడితే అదొక ఎవిడెన్స్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాం. అయితే తప్పకుండా ఏపీపీఎస్సి ఇందులో అక్రమాలు జరిగాయి అనేటువంటిది ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమందరం కూడా భావించాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఇందులో అవకతవకలు జరిగాయి అనేటువంటిది ఆ రోజు ప్రధానంగా నమ్మారు కాబట్టి ఆయన స్పెషల్గా దీని మీద ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నరేంద్ర గారు అడిగారు, రెండు జరిగాయా లేదా, డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా, తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా అని. ప్రాథమిక సమాచారం కోర్టుకు సబ్మిట్ చేసిన దాని ప్రకారం కూడా డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిగింది. దాని తర్వాత కొంతమంది అభ్యర్థులు కోర్టుకు పోయిన తర్వాత మీ నోటిఫికేషన్లో లేదు, దీన్ని చెల్లదు అని చెప్పిన తర్వాత మళ్ళీ మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేశాం. అది కూడా ఎక్కడ చేశారు అధ్యక్ష? వాస్తవాలు ఇంకా వెలుగులోకి రావాల్సింది అధ్యక్ష. ప్రాథమిక సమాచారం మేరకు హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అధ్యక్ష. మనం చూసాం అధ్యక్ష, చిన్నప్పుడు 10th class exams రాస్తే ఎవాల్యుయేషన్ సెంటర్ ఎక్కడుంది ఏంటి అని అంటే అది ఏ గవర్నమెంట్ కాలేజో ఎక్కడో ఉండేది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉద్యోగాలు చేస్తే ఎక్కడ జరిగేది ఎవాల్యుయేషను? జేఎన్టీయూలో జరిగేది, అత్యంత పకడ్బందీ నిర్వహణ మధ్య జరిగేటువంటిది. ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్లో ఎవాల్యుయేషన్ జరిగింది అనేటువంటిది ప్రాథమిక ఆధారాల్ని కోర్టు కూడా నమ్మింది అధ్యక్ష. అక్కడ జరిగిందా, ఎంత మేరకు జరిగింది అనేటువంటిది ఒక కమిటీ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి గారు ఇందాక నరేంద్ర గారు చెప్పినట్టుగానే దీన్ని ప్రక్షాళన చేయాలన్నట్టు మా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ గారు దీని పట్ల ప్రత్యేకంగా అసలు బెస్ట్ ప్రాక్టీసెస్ కంట్రీలో ఎక్కడున్నాయి, వాటన్నింటినీ స్టడీ చేయడానికి ఒక కమిటీని వేయమని చెప్పారు. ప్లస్ ఇక్కడేం జరిగిందో కూడా ముందు ప్రాథమిక సమాచారం కోర్టులో ఉన్నా కూడా ప్రభుత్వానికి అధ్యక్ష ఇక్కడ ఏం జరిగిందంటే ఏపీపీఎస్సి రాజ్యాంగబద్ధమైన సంస్థ, అక్కడ వివాదాస్పదమైంది, అభ్యర్థులు రాజ్యాంగబద్ధమైన సంస్థ మధ్య కోర్టుకు వెళ్ళింది. లేటర్ స్టేజ్లో గవర్నమెంట్ ఇంప్లీట్ చేశారు అధ్యక్ష. ప్రభుత్వం బాధ్యతగా మన సైడ్ నుంచి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక కమిటీని వేయడం, అధికారులకు సీనియర్ స్పెషల్ సెక్రటరీ స్థాయి అధికారుల చేత కమిటీ వేసి దీన్ని వాస్తవాల్ని ఆగస్టు 31 లోపల ప్రభుత్వానికి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి మన హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ లోకేష్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో దాని మీద పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ అంశం పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, సీరియస్నెస్ ఉంది, దీన్ని మేము సీరియస్గానే తీసుకున్నాము అనేటువంటి చెప్తున్నాం అధ్యక్ష. కోర్టు పర్యవేక్షణలో ఉన్నందున ఏ రకంగా ముందుకు పోవాలి అనేటువంటిది ఖచ్చితంగా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత సభ్యులు సిబిఐ అడిగారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్రాపరేట్ అనుకుంటే దాని సభ్యులు కోరిన రకంగానే దాని మీద చర్యలు తీసుకుంటాం. లేదు ప్రత్యామ్నాయంగా ఆ నష్టపోయినటువంటి అభ్యర్థులు నిజంగా ఇందులో నష్టం జరిగింది అనండి మనకు ప్రాథమిక సమాచారం వస్తే ఏ రకంగా సరిదిద్దాలి అనేటువంటిది కూడా సభ్యుల కన్సల్టేషన్ కూడా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో లేక ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల్లో చాలా మందికి యూత్ పట్ల ఒక కమిట్మెంట్తో ఉన్నారు అధ్యక్ష. మీతో సైతం మొదలుకుని మీరు ఎప్పుడు మాట్లాడినా కూడా ఓపెన్ అడ్రస్లో మాట్లాడతారు అధ్యక్ష. Youth is the future of the state and nation అనేటువంటిది. మరి అదే రకంగా మా గవర్నమెంట్ కమిటెడ్గా ఉంది. ఏపీపీఎస్సిని యూపీపీఎస్సి లాగా తయారు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా నమ్మకాన్ని కలిగిస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో మేము ఏం చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు అంతే పకడ్బందీగా జరిగింది. వీళ్ళ హయాంలో ఎట్లా జరిగింది అనేటువంటిది ఖచ్చితంగా అదొక పోలీసు రాజ్యంగా మార్చేశారు. బంధువుల్ని తీసుకొచ్చేసి కమిటీ మెంబర్లుగా వేశారు. ఇవన్నీ కూడా వాస్తవాలు అధ్యక్ష. సభ్యులు చెప్పినటువంటివి బహుశా లిమిటేషన్ నుండి చాలా తక్కువ మాట్లాడగలుగుతున్నారు అనుకుంటున్నా అధ్యక్ష. సభ్యుల ఆవేదన ఖచ్చితంగా ప్రభుత్వానికి అర్థమైంది. దాని పట్ల ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కోసం మేము వెయిట్ చేస్తాం. వచ్చిన వెంటనే తప్పకుండా తదుపరి ప్రణాళికని సభ ముందు పెడతాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
కాదు కాదు, మీరు టైము అబ్జర్వ్ చేయండి కొంచెం.
మంత్రి గారి సమాధానంలో అధ్యక్ష, డిజిటల్ ఎవాల్యుయేషన్ తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది. డిజిటల్ ఎవాల్యుయేషన్ జరగక ముందే ఆల్రెడీ ఒక మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది.
జరిగింది. దాన్ని తొక్కిపెట్టి కోర్టుకి తప్పుడు సమాచారం, తప్పుడు అఫిడవిట్లు, తప్పుడు సమాచారం అధికారులు ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇది ఒక పెద్ద స్కామ్, ఇది ఓ పెద్ద స్కామ్. ఇది డిజిటల్ ఎవాల్యుయేషన్ జరగకముందే మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది. వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎంపిక కావటం లేదని అక్కడి నుంచి అన్ని విధానాలు కూడా మార్చేసి ఇష్ట.